హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Varshini tech vlogs. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. సో అందరైతే సద్దుల బతుకమ్మ చేసుకుంటున్నారు కదా, మేమైతే పెద్ద బతుకమ్మని చేసుకుంటాం లాస్ట్ డే. సో మేమైతే అంత పర్ఫెక్ట్గా అయితే చేయము, కానీ ప్రతి ఇయర్ సిన్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా బెటర్గా చేయాలని కోరుకుంటున్నాము. సో ఎలా ఉందో కొంచెం చూసి కమెంట్ చేయండి. సో మీ దగ్గర ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కొంచెం కొంచెం కమెంట్ చేయండి, సో that మేము కూడా చూస్తాము. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో మేము క్లియర్ క్లారిటీగా చెప్తాము. ఫస్ట్ అయితే బతుకమ్మని చేసేస్తాము. సో ఇక్కడైతే మా చెల్లి, మా మమ్మీ అందరు నాకు హెల్ప్ చేస్తున్నారు, ఫ్లవర్స్ అని ఇస్తున్నారు. నేను జస్ట్ దాన్ని పేరుస్తున్నాను అంతే, కానీ వాళ్ళందరూ బాగా హెల్ప్ చేశారు. సో ఇది చేసేసిన తర్వాత రెండు బతుకమ్మలు అయితే చేయాలి. ఒకటేమో పెద్దది చేసాము, ఒకటేమో చిన్నది. రెండైతే మ్యాండేటరీ కదా, సో రెండు చేసేసాము. ఇంకా గౌరమ్మని కూడా చేయాలి. సో మా మమ్మీ తర్వాత చేస్తామన్నారు. సో నేను తర్వాత చూపిస్తాను అది కూడా, మేము మొత్తం అయిపోయిన తర్వాత. నేనైతే బతుకమ్మ చేసే గ్యాప్లో మా చెల్లి వాళ్ళైతే ఏమేమి చేసుకోవాలో రెడీ అయిపోయారు మొత్తం. అయితే నేనైతే శారీ వేసుకుందాం అనుకున్నాను, మా చెల్లి వాళ్ళు కూడా శారీస్ వేసుకుంటున్నారు. సో దానికైతే చాలా టైం పడుతుంది, సో చాలా టైం పట్టింది కూడా. సో మేమైతే నెక్స్ట్ ఇక్కడ పూజ చేసేసి నెక్స్ట్ మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. బస్ స్టాప్ దగ్గర ఉన్న టెంపుల్ది చాలా బాగా చేస్తారు అక్కడైతే. చాలామంది వచ్చి ఎలా ఉందో మీకు అన్ని క్లిప్స్ పెడతాను, ఒకసారి చూసి బాగుంటే లైక్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా మాకు చెప్పండి. ఫైనలీ బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక ఫోజ్ ఇచ్చేసాను, మా చెల్లి కూడా కొంచెం సైడ్ నుంచి చెప్తున్నారు. నెక్స్ట్ అయితే మంచి దేవుడికి పూజ చేసేసి బతుకమ్మని కూడా బాగా మంచి పూజ చేసేసి మేమైతే ఇంకా కొంచెం సేపు ఇంట్లో ఆడేసి మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో మేమైతే నెక్స్ట్ అదే చేయబోతున్నాం. సో కొన్ని అయితే ఈ ఈ గ్యాప్లోనే కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఫైనల్లీ మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి వచ్చేసాం. టెంపుల్ ఎలా ఉందో చూడండి, చాలా బాగా చేశారు. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. నైట్ టెన్ లెవెన్ వరకు చేస్తూనే ఉంటారు. అందరూ స్పెషల్ స్పెషల్ బతుకమ్మ తెచ్చారు. మేమైతే అంత చేయలేదు, కానీ ఓకే బాగానే చేసాం. చాలా చాలా బాగుంది టెంపుల్ అంతా లైటింగ్తో వెలిగిపోతుంది. సో ఇదైతే ఇంకొంచెం సేపు అయితే మేము బాగా డ్యాన్స్లు అయితే చేసాము, చాలా సేపు అయితే చేసాము, చాలా చాలా. సో పాటలు అయితే చాలా చాలా పెట్టారు. మేము చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, చాలా చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు. ఇంకా అక్కడ కూడా టెంపుల్లో కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే ఎంజాయ్ చేసాం.
డాన్స్ చేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఒక పాండ్ అనేది ఉంటుంది చిన్నగా. సో అక్కడైతే నిమజ్జనం చేసేసాము రెండు బతుకమ్మని. సో ఇక్కడైతే అందరూ బతుకమ్మని చేసేసారు. Thank.